Hi friends, welcome to my channel. బాగున్నారా అండి? నేను చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. చాలా రోజుల తర్వాత
అంతేనా? ప్రతిసారి ఇదే ఇంట్రోనా? Hi guys, welcome back to our channel. So ఇవాళ అయితే మేమైతే వీడియో చేస్తున్నాం చాలా రోజుల తర్వాత. సో కంటిన్యూ, ఎందుకంటే మా మమ్మీ నేను అందరం ఎగ్జామ్స్ ఉన్నాయి. So sorry for the delay guys. So ఇప్పుడు నుంచి అయితే కంటిన్యూస్గా వీడియోస్ పెద్దానికి ట్రై చేస్తాం. సో మా మమ్మీ అయితే ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చుకుండిద్ది. Thanks.
Hello friends, ఈరోజు మనం నుమైస్ ఎగ్జిబిషన్కి వచ్చాం. మన హైదరాబాద్లో నాంపల్లి ఎగ్జిబిషన్ ఇప్పటి నుంచే కాదండి, ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఇక్కడ దగ్గర దగ్గర ఎనభై ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడ నుమైస్ ఎగ్జిబిషన్ పెడుతూనే ఉన్నారు. ఫిబ్రవరి ఫోర్టీన్తో లాస్ట్ అవుతుంది. అది ఎప్పటి నుండి మొదలవుతుందంటే జనవరి జనవరిలో స్టార్ట్ అవుతుంది. జనవరి ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఫిబ్రవరి ఎండింగ్ వరకు. చ ఈ వన్ మంత్ చక్కగా జరుగుతుంది అనమాట ఎగ్జిబిషను. ఈ ఎగ్జిబిషన్ ఎప్పుడు లవర్స్ డేతో లాస్ట్ అవుతుంది, కానీ ఈసారి కొంచెం ఎక్స్టెండ్ చేశారనమాట. సెవెంటీన్ అంటే మండే, అంటే ఈరోజు రేపు, రేపటితో లాస్ట్. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే ఎగ్జిబిషన్కి తప్పకుండా రేపు వెళ్ళండి. ఈరోజు ఈరోజు సండే, ఈరోజైనా వెళ్ళండి. ఇదంతా ఎగ్జిబిషన్ బయట అనమాట. ఈ చున్నీస్ అన్నీ కనపడుతున్నాయి కదా, ఇవి ఏవైనా ఫిఫ్టీ రూపీస్. దండలు కానీ ఏవైనా కానండి, మనం బార్గింగ్ అడగాలి, ప్రతిదీ రేట్లు అడగాలి. థ్రెడ్ బ్యాంగిల్స్ ఇవన్నీ చూపిస్తున్నారు. థ్రెడ్ బ్యాంగిల్స్ అవన్నీ కూడా కూడా వన్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తారు. కానీ ప్రతిదీ రేట్ అడగాలి. చెప్పటం మాత్రం నాలుగు వందలు మూడు వందలు అలా చెప్తారు ఏవైనా, కానీ మనం బార్గింగ్ అడగాలన్నమాట. మేము బయట ఇదంతా బయట ఫ్రెండ్స్ కోసం వెయిట్ చేస్తున్నాం. వెయిట్ చేస్తుంటే బయట వేరే వాళ్ళంతా హియరింగ్స్ అలాగే దండలు ఇవన్నీ చూస్తున్నాం మేము. ఈ ఇయర్ రింగ్స్ ఏవైనా కానీ వన్ ఫిఫ్టీ రూపీస్ అని చెప్తారు, కానీ బార్గింగ్ అడిగితే మాత్రం సెవెంటీ ఫైవ్కి ఇచ్చేస్తున్నారు. అలాగే ఇక్కడ ముత్యాలు ముత్యాలు లాంటి దండలు ఉన్నాయండి. ఇవి చెప్పటం మాత్రం అతను నాకు టూ ఫిఫ్టీ అలా చెప్పాడు, నాకైతే సెవెంటీ ఫైవ్ రూపీస్కే ఇచ్చారు. కానీ ముగ్గురం కలిపి తీసుకున్నాం, ఫ్రెండ్స్ మేమంతా కలిపి. ఈ ఇక్కడ కనిపించే చెవులు కానీ దండలు కానీ బ్యాంక్ ఇంకేవైనా మీకు కనిపిస్తున్నాయి కదా, ముత్యాలవి పగడాలవి చాలా రకాలు ఉన్నాయి. ఇవన్నీ యాంటిక్ పీస్ బ్లాక్గా ఉంటాయి కదండి, ఏవైనా ప్లెయిన్ శారీస్ మీదకి చాలా బాగుంటాయి అన్నమాట ఇవి. ఇవైతే సెట్ సెట్స్ చాలామంది తీసుకుంటున్నారు. అవి కూడా వాడు బార్గింగ్ అడిగితే వన్ ఫిఫ్టీకి ఇచ్చేస్తారు, లేదా సెవెంటీ ఫైవ్కి, అంటే మనం చూసుకోవాలి. అలాగే పిల్లలు ఆడుకునే టాయ్స్ అయితే చాలా ఉన్నాయి.
మామా మామ ప్లీజ్ మా ఒక్కటి కొని అమ్మా మామా.
మా బాబు మా పాప అయితే అవి కొనిపెట్టు మమ్మీ, ఇవి కొనిపెట్టు మమ్మీ, అవి బాగున్నాయి ఇవి బాగున్నాయి అని కొంచెం సేపు గొడవ చేశారు. కానీ లోపలికి వెళ్ళాక చూద్దామమ్మా, మళ్ళీ అవన్నీ చూసుకొని మళ్ళీ బయటికి వస్తాం కదా కొనిపెడతానమ్మా అని చెప్పి తీసుకెళ్ళానండి. అస్సలకి ఇసకేస్తే నేల రాలేదండి, అంత ఫుల్ జనం ఉన్నారు అసలుకి. మామూలు వీకెండ్ వెళ్ళాం, వీకెండే ఇలా ఉన్నారా, మిగతా రోజుల్లో కూడా ఎలా ఉన్నా అంటే ప్రతిరోజు కూడా ఇలాగే ఉంటున్నారు జనం. చాలా చాలా మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, రేపే లాస్ట్ డేట్. బార్గింగ్ అడిగితే మామూలుగా ఆల్మోస్ట్ ఇక ఎంట్రీ టికెట్ అనమాట, ఎంట్రన్స్ ఇలా లోపలికి వెళ్తున్నాము.
ఇక బార్గింగ్ అడిగామంటే మనకి ఇచ్చేస్తారు. ఆల్మోస్ట్ సరుకుతో వస్తారు కదా, ఫుల్ సరుకుతో. అవి తీసుకొని మళ్ళీ ఎందుకు వెనక్కి వెళదాం వెళ్ళడం అనేసి మ్యాక్సిమం ఇచ్చేస్తూ ఉంటారు.
ఎంట్రీ టికెట్ ఎంట్రీ టికెట్ ఎందుకు, గోడ దూకేసి వెళ్ళొచ్చు కదా. సో ఎంట్రీ టికెట్ అయితే ఫార్టీ రూపీస్ అంట. ఫార్టీ రూపీస్ మన ఏదో బొమ్మలు కానీ రెస్పెక్ట్ కానీ ఏదైనా కొనియచ్చు. కానీ మమ్మీలు ఉంటారు కదా, గోడ దూకి వెళ్ళకూడదు. అట్లా టికెట్లు కొనుక్కొని టోల్ గేట్ నుంచి వెళ్ళాలంతే.
పెద్దవారికైనా పిల్లవాళ్ళకైనా ఎవరికైనా ఒకటే రేట్ అండి. పిల్లలకి ఒక రేటు, పెద్దవారికి ఒక రేట్ ఏం లేదు. అందరికీ ఒకటే కాస్ట్, ఒకటే టికెట్. అందరూ ఒకటే తీసుకోవాలి టికెట్స్. అదిగో లోపలికి ఎంటర్ అయిపోయాం. టికెట్ చెకింగ్, అలాగే మన బ్యాగ్స్ చెకింగ్ అన్నీ అవుతాయి. అవి వెంటనే లోపలికి వస్తాం. లోపలికి వచ్చిన దగ్గర స్టార్టింగే మనకి డ్రెస్సెస్ కనిపించాయి. త్రీ బీ సెట్ జనరల్గా మనకి త్రీ బీ సెట్ ఏవి చూసినా కానీ ఫిఫ్టీన్ హండ్రెడ్ లేకపోతే టూ థౌజండ్ ఉంటాయి. కానీ ఇక్కడ ఫైవ్ హండ్రెడ్కే వస్తున్నాయండి. చాలా తక్కువ. క్వాలిటీ క్వాలిటీ చీప్గా ఉండిద్ది అనుకోవడానికి క్వాలిటీ సూపర్ అవసరం ఉందన్నమాట. అలాగే ప్లాజో సెట్స్ చూసామన్నమాట. చికెన్ కర్రీ ప్లాజో సెట్స్ అడిగామన్నమాట. అడిగి తను ఫైవ్ ఫిఫ్టీ చెప్పారు. బార్గింగ్ అడుగుతున్నాము కానీ తగ్గించలేదన్నమాట. సరే కొంచెం ముందుకు వెళ్ళి అడుగుదాంలే అనేసి ఇప్పుడే స్టార్టింగ్ ఇప్పుడే ఎంటర్ అయ్యాం కదా, ఇంకొంచెం ముందు ముందుకు వెళ్ళి చూద్దాం, చాలా మంచి మంచి దొరుకుతాయి అని. అలాగే ఇక్కడ మేము చూస్తున్న టాప్స్ ఉన్నాయి కదండి, ఇవైతే కలంకారీ టాప్స్ అనమాట. అవి మన థౌజండ్ రూపీస్కి త్రీ పీసెస్ ఇస్తున్నారు. కాలేజీ స్టూడెంట్స్ అయితే ఎంతమంది టాప్స్ తీసుకుంటున్నారో, చాలా యూస్ఫుల్ అండి. కలంకారీ అనమాట, కాటన్ అనమాట. అసలు చాలా బాగున్నాయి అనమాట. మన థౌజండ్ రూపీస్కి మూడు పీసులు ఇచ్చారు. అలాగే ఇవి స్కర్ట్స్ అనమాట, త్రీ ఫిఫ్టీ. వాళ్ళు పెట్టిన రేటే కొన్ని చోట్ల, కొన్ని చోట్ల మాత్రం పెట్టిన రేటే కాదు, మనం రేట్ బార్గింగ్ చేస్తే కూడా తగ్గిస్తున్నారు, కొన్ని చోట్ల తగ్గించట్లేదు. ఇదిగో ఇతని చేతిలో ఉన్న బెడ్షీట్ లాగా ఉంది, అంటే కంఫర్టర్స్ అంటారు కదండి. అంటే మన కంఫర్టర్స్ అంటే చాలా లావు ఉంటాయి. మనం ఇంట్లో వాడే comforters two thousand, three thousand, five hundred, five five thousand ఉంటాయి. కానీ ఇక్కడ కంఫర్టర్స్ అంటే మన బొంతల్లాగా ఉండే కంఫర్టర్స్ ఉన్నాయండి. అంటే మన బొంత ఎంత మందం అయితే ఉంటుందో అంత తెలిసే ఉంటుంది జనరల్గా, బొంతలు అందరికీ తెలుసు కదండి, కుట్టించుకుంటాం. అంత మందంతోనే ఉన్న కంఫర్టర్స్ అవి టూ ఫిఫ్టీయే అంట. అసలు ఎంతమంది ఆ కంఫర్టర్స్ తీసుకెళ్తున్నారంటే బ్యాగులు బ్యాగులు వేసుకెళ్తున్నారు. అలాగే ఇక్కడ మేము చూసే ఇవి ఉన్నాయి కదండి బెడ్షీట్స్, అవి థౌజండ్కి త్రీ అన్నాడు, కొన్ని కొన్ని ఏమో ఫైవ్ హండ్రెడ్కి త్రీ అంటున్నాడు. మేము మళ్ళీ బార్గింగ్ అడిగామన్నమాట, థౌజండ్కి కాదు ఫైవ్ హండ్రెడ్కి త్రీ ఉన్నాయి, ఇంకోటి మంచి క్వాలిటీ ఉన్నాయి, ఫైవ్ హండ్రెడ్కి త్రీ ఇవ్వండి అని మేము బార్గింగ్ అడిగాము. కొన్ని ఇచ్చాడు, మేము తీసుకున్నాము. కొన్ని అయితే ఇక వదిలేని ముందుకెళ్ళిపోదామని ముందుకెళ్ళాము. డ్రెస్సెస్ స్కర్ట్స్ తీసుకున్నాము, అలాగే టాప్స్ తీసుకున్నాము. ఇక్కడ చూడండి కర్టన్స్ కానీ అన్నీ చాలా తక్కువ రేటుకి వస్తున్నాయండి. బయటతో పోల్చుకుంటే చాలా చాలా తక్కువ రేటు ఉన్నాయన్నమాట. ఇక్కడ మీరు ఒకసారి వెళ్ళి చూడండి, కానీ ఫుల్ క్రౌడ్ ఉందండి. పిల్లల్ని తీసుకెళ్తే చాలా జాగ్రత్తగా ఉండండి. ఇదిగోండి పైన టాప్స్, మన టాప్స్ ఏమన్నా జీన్స్ మీద వేసుకునే టాప్స్ త్రీ ఫిఫ్టీ అలా వరుసగా అన్నిటికీ బోర్డ్స్ పెట్టారు. బోర్డుల్లో చూసుకుని ఇదిగోండి ఇక్కడ మన సోఫాకి కవర్స్ వేస్తామే అవన్నీ కూడా ఇక్కడ ఫోర్ ఫోర్ నైంటీకే వచ్చేస్తాయి, కొన్ని ఫోర్ హండ్రెడ్కే వస్తున్నాయి. మేము కర్టన్స్ తీసుకుంది మా ఫ్రెండ్, ఇంకో ఫ్రెండ్ అనమాట. ఆ కర్టన్స్ అయితే మన బయట అయితే చాలా కాస్ట్ ఉన్నాయండి. మేము లాస్ట్ టైం చూసినప్పుడు కూడా ఫోర్ ఫిఫ్టీ అలా ఉన్నాయి ఒక్కొక్క కర్టను. ఇక్కడ బార్గింగ్ అడిగేసేసేస్తే ఫైవ్ హండ్రెడ్కి కూడా సిక్స్ పీసెస్ ఇస్తున్నారు. చాలా అంటే మన క్వాలిటీని బట్టండి. మీ క్వాలిటీ తక్కువ క్వాలిటీ కావాలంటే తక్కువ క్వాలిటీ ఉంది, మంచి ప్యూర్ క్వాలిటీ కావాలి four hundred four hundred five hundred చెప్పిన క్వాలిటీని మనం బార్గింగ్ చేసి రెండు వందలకి ఆడ వన్ ఫిఫ్టీకి నూట యాభైకి ఇవ్వమని అడగొచ్చు. అలా అడిగి రేటు కొంతమంది దానికి ఇష్టపడి ఇస్తున్నారు, కొంతమంది రేట్ ఇవ్వట్లేదు. ఇచ్చిన చోట అయితే చాలామంది మంచిగానే ఇస్తున్నారండి, బాగున్నాయి. అలాగే మేము డోర్ మ్యాట్స్ తీసుకున్నాం. డోర్ మ్యాట్స్ అయితే పెద్ద పెద్ద డోర్ మ్యాట్స్ అండి, పెద్ద పెద్దవి, చిన్న చిన్నవి కాదు. చిన్న చిన్నవి మనం ఇలా ఉండే బుడ్డ బుడ్డవి కాదండి, పెద్ద పెద్ద డోర్ మ్యాట్స్ ఉన్నాయి. పెద్ద పెద్ద డోర్ మ్యాట్స్ కూడా మాకు ఫైవ్ హండ్రెడ్కి త్రీ ఇచ్చారండి. చాలా బాగున్నాయి, క్వాలిటీ అయితే చాలా మంచిగా అనిపించింది, బాగా అనిపించింది. అలాగే రెండు సెట్లు తీసుకున్నారు మా ఫ్రెండ్, ఇంకో ఆవిడ మూడు సెట్లు తీసుకున్నారు. చాలా బాగున్నాయి క్వాలిటీ అని. ఓ అసలు రావడమే మేము వచ్చింది బెడ్షీట్స్, కర్టన్స్, అలాగే డోర్ మ్యాట్స్ కోసం వెళ్ళాం. మేజర్ డ్రెస్సెస్ ఇదిగో ఇక్కడ చూడండి ఎంత పెద్దవి కనిపిస్తున్నాయా, అవేమో ఫైవ్ హండ్రెడ్ త్రీ పీసెస్ ఇచ్చారు. ఇంకా పెద్దది ఇచ్చారు, అదైతే ఫోర్ ఫోర్ చెప్పటమే ఫోర్ ఫిఫ్టీ చెప్పాడు, ఫోర్ హండ్రెడ్కే ఇచ్చేసాడు. ఇంకా మేము అన్నిటి మీద ఇంకా బార్గింగ్ అడిగి త్రీ ఫిఫ్టీకే తీసేసుకున్నాం. అసలు బెడ్షీట్ బెడ్షీట్స్ క్వాలిటీ అలాగే డోర్ మ్యాట్స్ క్వాలిటీ సూపర్ ఉందండి. అసలుకి డోర్ మ్యాట్స్లో ఎన్ని రకాల డోర్ మ్యాట్స్ ఉన్నాయని నాకు ఇప్పుడే తెలిసింది. యాక్చువల్లీ మన డోర్ మ్యాట్స్ అంటే మనం కాళ్ళ కింద వేసుకునే పట్టలు అంటారు డోర్ మ్యాట్స్, తెలిసిందే కదండి మీ అందరికీ. అవి ఎం మనం డీమార్ట్లో చూస్తాం, లేదంటే మెట్రోలో చూస్తాం అలాంటి వాటి. కానీ ఈ ఎగ్జిబిషన్లో చూశానండి ఎన్ని రకాలు ఉన్నాయంటే మోడల్కి ఒకటి ఉందండి, కింద అసలుకి కదలకుండా ఉండేటట్టుగా ప్లాస్టిక్ ఒకటి ఉండి చాలా బాగా మంచిగా అనిపించింది. అసలు మనం బాత్రూమ్ పక్కన వేసామంటే తుడుచుకొని ఆగినా కూడా కదలదు అది, అంత చక్కగా స్టిచ్చబుల్గా అతుక్కొని ఉందనమాట. మంచిగా అనిపించింది అండి నాకైతే. అలాగే బెడ్షీట్స్ కానీ బాగున్నాయి. కర్టన్స్ కోసం వచ్చాం, మళ్ళీ ముందుకెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చాం. ఇంకో ఫ్రెండ్ కర్టన్స్ సెట్ అవ్వలేదన్నమాట, తన కోసమని తిరిగాం అటు ఇటు ఇటు అటు. ఏ కర్టన్ అయినా చూడండి మనకి సెట్స్ ఇస్తారు, సెట్ సెట్ అన్నీ కలిపి ఉంటాయి. అంటే విండోస్కి అన్నిటి కలిపి థౌజండ్ రూపీస్. ఇంకో కొన్ని మనం వద్దు అలాగా మనకొద్దు అనుకుంటే దాన్ని మనకి కావాల్సినట్టు ఓన్లీ విండోసే కావాలా, లేదు ఓన్లీ పెద్ద కర్టన్సే కావాలా, అలా మనం మాట్లాడుకుని అడిగి రేట్లు అయితే కంపల్సరీ అడగాలండి. అది మాత్రం కంపల్సరీ, ప్రతిదీ రేటు మా అడగాలి. అడగకపోతే ఇంక వాళ్ళు వాళ్ళైతే తెలుగు మాట్లాడరండి, అంతా హిందీయే మాట్లాడతారు. లేదా కొద్ది కొద్దిగా ఇంగ్లీష్ మాట్లాడతారు, మనం కంపల్సరీ అడిగి తీసుకోవాలి. రేట్ అయితే అడగకపోతే మాత్రం కుదరదు. ఫుల్ క్రౌడ్ ఫుల్గా ఉందండి. నేను ట్రైన్ ఎక్కినప్పుడు చూపిస్తాను మీకు ఎంత క్రౌడ్ ఉందో. మీకు ఇక్కడ ఇలా కనిపిస్తుంది కానీ ఇంకా మేము స్టార్ట్ అయ్యి మేము త్రీ థర్టీ కల్లా అక్కడ ఉన్నాము. మేము త్రీ థర్టీ లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇక క్రౌడ్ మీద క్రౌడ్ ఫుల్గా వచ్చారు. ఈ త్రీ బీ సెట్ టాప్స్ కనపడుతున్నాయి, అవైతే నేను వన్ వన్ ఫిఫ్టీ అవి మనకి ఎయిట్ హండ్రెడ్కి ఇచ్చాడండి. కొన్ని అయితే సెవెన్ ఫిఫ్టీకే ఇచ్చేసాడు. త్రీ పీస్ సెట్ ఇక్కడ ముందంతా వర్క్ వచ్చి ఎంత బాగున్నాయో అవి సెవెన్ ఫిఫ్టీగా ఇచ్చారండి. బాగుంది, క్వాలిటీ బాగుంది. మామూలుగా మనం బయట తీసుకునే ఏ షాప్లోనైనా కానీ ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ ఉన్నాయండి ఆ టాప్స్. ఇక్కడైతే సెవెన్ ఎయిటీకి, కొన్ని అయితే సెవెన్ ఫిఫ్టీకి ఇచ్చేసారు. ఇంకా మీరు మీకు ముందు రేపటితో లాస్ట్ కాబట్టి వీలైతే చూడండి, కంపల్సరీ వెళ్ళండి. నిజం చాలా బాగా అనిపించాయి, క్వాలిటీ కూడా బాగున్నాయి. కొన్ని కొన్ని చోటైతే బాగాలేవండి, అది ఉన్నది నిజమే చెప్తున్నాను నేను. కొన్ని కొన్ని చోట్లయితే చాలా బాగున్నాయి, రీజనబుల్ రేట్స్ ఉన్నాయి. కానీ చెప్పులు ఉన్నాయి, జ్యువెలరీలు ఉన్నాయి. కానీ ఒక్కొక్క లైన్కి ఒక్కొక్కటి ఉంటాయండి. ఒకవైపు ఒక లైన్ అంతా ఫుడ్ కోర్ట్ ఉంది, ఒక లైన్ అంతా ఓన్లీ పిల్లర్ రైడ్స్ ఉన్నాయి, ఒక చోటంతా మ్యాట్స్, డోర్ మ్యాట్స్, కర్టన్స్ అవి ఉన్నాయి. ఒక లైన్ అంతా అంటే మన ఇంటీరియర్ డిజైనింగ్, ఇంటీరియర్ లోపల మనం ఏమేమి అరేంజ్ చేసి పెట్టుకోవచ్చు, లోపల కప్స్, సాసర్స్, ఇంకా డిజైనింగ్కి సంబంధించినవి ఇంటీరియర్స్కి ఒక లైన్ అంతా ఉంది. ఇలా మనం ఏ లైన్కి ఏది అని కొన్ని కొన్ని కన్ఫ్యూజ్ అయిపోతాం. అందుకే పిల్లల్ని తీసుకెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి, వాళ్ళని పట్టుకొని చూసుకోండి. ప్రతి చోట మాత్రం చక్కగా అరేంజ్మెంట్స్ మంచిగానే ఉన్నాయండి. మనం మనమే అన్నీ తీసుకెళ్ళొచ్చు, వాళ్ళు ఏమీ ఆపట్లేదు. ఫుడ్ తీసుకెళ్ళొచ్చు, మనకు కావాల్సింది తీసుకెళ్ళొచ్చు. చూడండి, కావాలంటే ప్రతి ఒక్కరి దగ్గర సంచులు సంచులు ఉన్నాయి, డోర్ మ్యాట్స్, కర్టెన్స్, అసలుకి డ్రెస్సెస్ కూడా, ఇయర్ రింగ్స్ కానీ సూపర్ అనిపించినాయి అండి. తీసుకుంటే మాత్రం ఎవరైనా న్యూ ఫ్యామిలీ పెట్టిన వాళ్ళు ఎగ్జిబిషన్కి వెళ్ళి తీసుకోండి, సూపర్ అనిపించాయి అనమాట. ఇవన్నీ చూడండి డోర్ మ్యాట్స్ అనమాట. లైన్ లైన్ అంతా డోర్ మ్యాట్స్ కోసం వచ్చాం మేము, ఇవన్నీ డోర్ మ్యాట్సే.
డోర్ మ్యాట్స్ డోర్ మ్యాట్స్ లేదు, ఏం లేదు. మమ్మల్ని రైడ్స్ కోసం అమ్మ నేను అక్కడికి వచ్చింది. ఇట్లా ఇట్లా వేస్ట్ వేస్ట్ స్టఫ్ అంతా కొంటూ ఉంటారు, ఏ అవసరం లేకపోయినా కొంటారు. ఎందుకంటే వాళ్ళు రైడ్స్ వెనకాల పెడతారు, మీకు ఆ ట్రిక్ తెలీదు. వెనకాల పెడతారంట, నేను చూశాను, వెనకాల పెడతారు. అది కొనుక్కున్న తినే అన్నీ ముందర పెడతారు. అందుకే మీరు వేస్ట్.
ఇక్కడైతే అమ్మాయి చుట్టూ ఫోన్ తిరుగుతూ ఉందన్నమాట. ఆ అమ్మాయిని వీడియో తీస్తుంది. ఇదేదో బాగుందని నేను వీడియో తీసాను. అక్కడ ఇక్కడ హాస్పిటల్ ఉంది, అంబులెన్స్ ఉంది, ఏదైనా ఎమర్జెన్సీ జరిగితే యూస్ఫుల్ అనమాట. అరేంజ్మెంట్స్ బాగున్నాయండి. ఏదైనా హెల్త్ చెకప్ కావాలంటే అక్కడ హెల్త్ చెకప్ కూడా పెట్టారు. ఇదిగో ఇది ట్రైన్.
ఆ ట్రైన్ కోసము టికెట్ ఉండేది కదా, ఒక మనిషికి ఫార్టీ రూపీస్ అంట. గంట సేపు లైన్లో కూర్చున్నాము.
మా బాబు మా ఫ్రెండ్ వాళ్ళ పాప ఇద్దరు కలిసి వెళ్ళి ట్రైన్స్ టికెట్స్ తీసుకోవడానికి వెళ్ళారు. మేము అన్ని బ్యాగ్స్ అన్ని ఒక చోట పెట్టుకుని ఒక చోట ఒక చోట కూర్చున్నాము. కూర్చోవడానికి ప్లేసెస్ ఉంటుంది. ట్రైన్ ఎక్కి అమ్మా
భయ్యా ఒక టికెట్ రే ఫార్టీ రూపీస్ అండ్ థర్టీ రూపీస్కి లేవా? మా మమ్మీ వాళ్ళు బార్గింగ్ చేస్తే ట్వంటీ రూపీస్కి ఇస్తారు, మేము బార్గింగ్ చేస్తే ఇయ్యరా? సి పోండి, ఎగ్జిబిషన్ వద్దు బొక్క.
మా బాబు అయితే వెళ్ళారు టికెట్స్ తీసుకురావడానికి. ఎక్కడ బార్గింగ్ చేసినా ఇక్కడ ట్రైన్కి ఏమి టికెట్ బార్గింగ్ ఉండదు నాన్న, నువ్వు అలా అడగకూడదు. కంపల్సరీ వాళ్ళు ఎంత పెట్టారో బోర్డులో అంతే. పిల్లవాళ్ళ పిల్లలకైనా పెద్దవారికైనా ఎవరికైనా ఒకటే టికెట్ ఫార్టీ రూపీస్. అదిగో ఇక వీళ్ళు ఇంకెలాగో ట్రైన్లో కూర్చొని రిలాక్స్గా ఉన్నారు కదా,
అమ్మాయ్యా ఫైనల్గా ట్రైన్ తినేసి ఐస్ క్రీమ్ తింటున్నాము.
ఐస్ క్రీమ్స్ కొనిచ్చామన్నమాట. పక్కనే ఉంటుంది ఐస్ క్రీమ్స్ కూడా, మనకి ఇక నచ్చిన ఫ్లేవర్ తీసుకుని. ఇక చూడండి, నేను ఎగ్జిబిషన్ మొత్తం చూపిస్తాను. ఈ ట్రైన్లో కూర్చుంటే మొత్తం ఎక్కడ ఏ ఉన్నా ఏ కా అంటే ఇప్పుడు ఒక లైన్కు ఒక లైన్లో ఒకటి ఉంటే ఒక లైన్లో ఒకటి ఉంటాయి. ఈ లైన్కి పక్క లైన్లో సంబంధం ఉండదన్నమాట. కానీ ఫస్ట్ మనం ఎగ్జిబిషన్కి వస్తే అసలు ఏ లైన్లో ఏమున్నాయి, నీకేం కావాలి, ఫస్ట్ నువ్వేం కావాలో తెలుసుకోవాలి. ఏ లైన్లో ఏమున్నాయి, పలానా వస్తువు కావాలి నాకు, ఇప్పుడు డోర్ మ్యాట్సే కావాలి, లేదు కర్టెన్స్ కావాలి, ఆ లైన్ ఎటువైపు ఉందో తెలుసుకోవాలి. లేదా వన్ గ్రామ్ జ్యువెలరీ కావాలి, ఆ లైన్ ఎటువైపు ఉందో తెలుసుకున్నారనుకోండి ఫస్ట్ మీరు, ఇక ఆ లైన్కి వెళ్ళిపోతే సరిపోతుంది. ఇక అయితే తిరగాలే కానండి, కాళ్ళు నొప్పులు ఒక రోజు సరిపోదు అంత ఉందన్నమాట. చూడండి అన్నిటికీ బోర్డ్స్ పెట్టారు, ఇదివరకు లేదు బోర్డ్స్, ఇప్పుడు కొత్తగా బోర్డులు పెట్టారు. కానీ రేట్లు అయితే పెంచేశారండి. లాస్ట్ టైం మేము రైడ్స్ కానీ ఏమన్నా కానీ ఇప్పుడు ఒక ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ పెంచారు. ఇక మిగతా డ్రెస్సెస్ ఇవన్నీ అంటారు, ఇక మనం బార్గింగ్ అడుకొని తీసుకోవటమే. ఇంకా మన అడిగేదాన్ని బట్టి వాళ్ళు ఇచ్చేదాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి టాప్స్, జీన్స్ మీద టాప్స్ అయితే ఏమి, మామూలు టాప్స్ అయినా కానీ థౌజండ్కి త్రీ కలంకారీవి చాలా బాగున్నాయి. అలాగే త్రీ బీ సెట్స్ అయితే చాలా మంచిగా అనిపించాయి. వర్క్ ఉన్నవి కల మంచి మంచివి అనమాట. అవి అయితే సెవెన్ ఎయిటీకే ఇచ్చేసారు. మామూలు రెగ్యులర్ టాప్స్ అనుకోండి ఫైవ్ హండ్రెడ్కి ఉన్నాయి కొన్ని టాప్స్, కొన్ని అయితే అసలు త్రీ బీ సెట్లే ఫైవ్ హండ్రెడ్కి ఉన్నాయి. క్వాలిటీ కూడా మంచిగా అనిపించిందండి. ట్రైన్లో కూర్చొని రిలాక్స్ అవుతూ ఐస్ క్రీమ్స్ తిన్నాం. తలా ఒక ఐస్ క్రీమ్ తీసుకున్నాం అనమాట. తింటూ అన్నీ చూసాం. చూడండి ఎంత జనం అండి. మనం పక్కన వెళ్తుంటే ఇంకా మేము లోపలుంటే ఇది కనిపిస్తుంది, బయటికి వెళ్ళిపోయేటప్పుడు చూసాం మనుషులు తగులుకుంటూ నెట్టుకుంటూ వెళ్ళారండి. ఎవరైనా పెద్దవాళ్ళు, పెద్ద ఏజ్ ఉన్న వాళ్ళు వెళ్తే మధ్యాహ్నం టైంలో వెళ్ళండి మీరైతే. ఈలో ఈ సాయంకాలం టైంలో పిల్లలు తీసుకొని వచ్చేవాళ్ళు జనరల్గా రైడ్స్ కోసం వస్తారు. చిన్న చిన్న పిల్లల్ని కూడా తీసుకొని వస్తున్నారండి, చాలా చిన్న పిల్లల్ని అసలు ఈ ఎగ్జిబిషన్కి.
వాళ్ళ ఫ్రాక్స్ చిన్న చిన్న పిల్లల ఫ్రాక్స్ ఉన్నాయి, టూ ఫిఫ్టీ అంట, బాగున్నాయి. మా పిల్లలకి సైజెస్ అయితే లేవు, అన్ని కాటన్ టాప్స్ ఉన్నాయి. చూసాను, ఏమైనా కొత్తగా యూనిక్గా అనిపిస్తే తీసుకుందాము అనేసి అనుకున్నాను.
రైడ్స్కి ఎప్పుడు వెళ్తాము? ఫస్ట్ రైడే ఇంకా వెళ్తుంది. ఏమంటే ఫ్రాక్స్ అంట. నేను అబ్బాయిని, అమ్మాయిని కాదమ్మా. చెల్లికి కొనుక్కోవాలి అట్లాంటి, నాకు కాదు.
మా అబ్బాయి అయితే నాకు టాయ్స్ కొనిచ్చు, రైడ్స్ ఎక్కిచ్చు, రైడ్స్. మా పాప అయితే ఏమైనా తినే కొనిపెట్టు. వీళ్ళు వచ్చిన కాడ నుంచి టాయిలెట్ అంటారు, తినేవంటారు, అవి అంటారు, రైడ్స్ అంటారు. ప్రశాంతంగా చూడను కూడా చూడనివ్వరండి. మీకు ఇంతే జరుగుతుందా? అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
వీళ్ళు ఉంటారే, వీళ్ళు షాపింగ్ కోసమే వస్తారు. మేమెందుకు? మేము ఎంజాయ్మెంట్ కోసం వస్తాము. వీళ్ళు చూడండి, ఏదో సరే అది అది కొంటాము, ఇది కొంటాము, అవసరం లేనివి కూడా కొంటారు. ముసలయ్యాక రేపటి కోసం, కల్కి మూవీ డైలాగ్ లాగా.
ఏమండి, అవసరమైనయే కొంటాం, వేస్ట్ ఎందుకు కొనుక్కుంటామండి? బయట దొరకనివి ఈ ఎగ్జిబిషన్లో దొరికేవి బోలెడన్ని ఉంటాయన్నమాట ఇక్కడ. మన అంతే ఒకటి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ తక్కువ కాస్ట్కి వస్తాయి, అంతే మెయిన్ అందరూ వచ్చేది. కొన్ని కొన్ని అయితే అవే కాస్ట్ ఉంటాయి, కొన్ని అయితే పర్లేదు మనకి మంచిగానే తక్కువ కాస్టే పడతాయి. స్కర్ట్స్, నైట్ ప్యాంట్స్, టాప్స్ ఇలా మంచి అసలు గర్ల్స్కి సంబంధించినవి బాగున్నాయి. అలాగే ఇంటీరియర్ డి అసలు మనం లోపల డెకరేషన్కి ఫ్లవర్ వాజెస్ అని మనకు కావాల్సినవి అవన్నీ ఒక లైన్ ఉంటాయి, ఆ లైన్లో అన్నీ ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు ఫ్లవర్ వాజెస్ చాలామంది తీసుకెళ్తున్నారండి. ఫ్లవర్ వాజెస్ కూడా మంచి మంచిగా ఉన్నాయి. Two fifty, one fifty starting ఒక రోజ్ ఫ్లవర్ కూడా ఉంట ఉందండి, సెవెంటీ ఫైవ్ రూపీస్ అంట. అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇక మన ఇష్టం, ఇంకెంత పెద్ద పెద్ద కుండీలు బోల్డ్ ఉన్నాయన్నమాట. అవన్నీ మనకి ఏవి కావాలన్నా అక్కడ దొరకనివంటూ ఏమీ లేవు, ప్రతిదీ ఉన్నాయి ఇంటికి సంబంధించిన. అలాగే ఫుడ్ కూడా, మీరు అయ్యో మేము ఫుడ్ తెచ్చుకోలేదే ఎలాగా అని అనుకోవాల్సిన పని ఏమీ లేదు, ఫుడ్ కూడా ఉంది. బజ్జీలు, మన స్నాక్స్ ఐటమ్స్, నూడిల్స్ అని ఏవి కావాలంటే అవన్నీ దొరుకుతున్నాయి. అందుకని ప్రతి ఒక్కళ్ళు వచ్చేసి ఇక్కడే ఫుడ్ కూడా తినేసారు. నైట్ రెండు గంటల వరకు ఉంటున్నారంటండి అందరూ కొనుక్కుంటూ. అసలు జనము నైట్ రెండు గంటల వరకు ఎగ్జిబిషన్ నడుస్తుందంట. మీలో ఎవరైనా ఇప్పటివరకు వెళ్ళకపోతే తప్పనిసరిగా వెళ్ళండి, చూడండి. కనీసం చూడ్డానికైనా వెళ్ళండి, చాలా బాగుంటుంది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కొనుక్కోండి. ఏమైంది ఈ ఇయర్కి జస్ట్ చూసి వచ్చిన, నెక్స్ట్ ఇయర్కి మీకు నచ్చినవి ఏ లైన్లో ఏమున్నాయో తెలుసుకొని కొనుక్కోండి.
ఇది చెప్పడం మర్చిపోయింది. ఎగ్జిబిషన్ డేట్స్ జనవరి ఫస్ట్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు, సిక్స్టీన్ వరకు ఉంటాయి.
సెవెంటీన్ లాస్ట్ అనమాట, రేపటితో లాస్ట్. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే ఈరోజు రేపు వెళ్ళండి. వీకెండ్ అయితే ఫుల్గా ఉంటున్నారు. ఇక రేపటితో లాస్ట్ కాబట్టి నాకు తెలిసి ఉన్న సరుకంతా ఎంత కాస్ట్కి అడిగితే అంత కాస్ట్కి ఇస్తారు అని బయట టాక్ అండి. ఇవన్నీ ఎగ్జిట్ గేట్లు అనమాట. ఎంట్రన్స్ గేట్స్ ఇటే ఉంటాయి, ఎగ్జిట్ గేట్ ఒకటి మాత్రమే ఉంటుంది. ఎంట్రన్స్ మాత్రం మూడు ఉంటాయి. ఎగ్జిట్ ఒకటే గేట్ బయటికి వెళ్ళటం. ఫుల్ క్రౌడ్ అసలుకి తోసుకుని ఆటోలు అయితే అస్సలు బుక్ అవ్వట్లేదు. మీరు వీలైతే ఓన్ ట్రాన్స్పోర్ట్ ఉండి వెళ్తే చాలా మంచిది. ఆటోలు బుక్ చేస్తుంటే క్యాన్సిల్ కొట్టేస్తున్నారు, ఎంతకీ బుక్ అవ్వట్లేదు. కానీ నేను ఇచ్చే ఐడియా అంటే బస్సు ఎక్కేసామండి మేము. మామూలు బస్సెస్ ఉంటాయి కదా మనకి.
మేము మమ్మీ రైడ్ క్యాన్సిల్ చేయలే, బస్ ఎక్కాము, రైడ్ రైడ్ స్టార్ట్ అయింది.
మేము రైడ్స్ బుక్ చేస్తుంటే అవ్వట్లే. కొంచెం దూరం బస్సులో కొంచెం దూరం వెళ్ళిపోయాం. వెళ్ళిపోయిన తర్వాత రైడ్ ఓకే అవుతుందండి. అసలుకి అక్కడ నించున్నంతసేపు క్యాన్సిల్ అవుతుంది, రైడ్ అస్సలు అవ్వట్లేదు. చూసారు కదా, ట్రైన్ ఎక్కితే ఏంటంటే కొంచెం సేపు కూర్చోవడానికి ఎక్కడా రిలాక్సేషన్ ఉండదు. కాస్తంత రిలాక్సేషన్గా ఉంటుందని మేము ట్రైన్ ఎక్కాం. ఈ ట్రైన్లో కూర్చున్నాం కదా, కాస్తంత అలసట తీరినట్టు అనిపించింది. మేము బాక్సెస్ తెచ్చుకున్నాము, బయట నుంచి కూడా కొన్ని కొనుక్కున్నాము, పిల్లలకి సంబంధించినవి కొన్నాము. మళ్ళీ అన్నీ మనం మోసుకొని వెళ్ళాలి ఇబ్బంది అనుకున్న వాళ్ళు చిన్న చిన్న బాక్సెస్లో మీకు ఏమన్నా చిన్న చిన్న ఐటమ్స్, ఫుడ్ ఐటమ్స్ తెచ్చుకోండి. అక్కడ కూడా అన్ని ఐటమ్స్ దొరుకుతున్నాయి. అలాగే వాష్రూమ్స్ ఉన్నాయి. ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే హెల్త్కి సంబంధించిన కేర్వి ఉన్నాయి, హెల్త్ కేర్వి అన్నీ ఉన్నాయి. మీకు కావాల్సిన అంటే ఆయిల్స్ అమ్ముతున్నారు, జుట్టు పెరగడానికి ఆయిల్స్ కావాలంటే ఆయిల్స్ ఉన్నాయి. ప్రతిదీ ఇది లేదు అనేది లేదండి. ఎక్కువ బాగా కొనేది మాత్రం నేను చూసి బాగా కొనేది బెడ్షీట్స్ కొన్నారు, డ్రెస్సెస్ కొన్నారు, అలాగే ఇయర్ రింగ్స్. అసలుకి వన్ గ్రామ్ జ్యువెలరీకి ఉన్న ట్రెండ్ ఇక దేనికి లేదు. చెప్పులు, ఈ ఆడవాళ్ళకి చెప్పులంటే ప్రాణం పిచ్చి. చెప్పులు అసలు ఇంకా అవన్నీ కొనుక్కున్నారు.
నువ్వు కూడా ఆడదానివేగా, నీ గురించి నువ్వే చెప్పుకుంటున్నావు పాపం.
అలాగని కాదండి, జనరల్గా ఆడవాళ్ళం మనకి రెండు మూడు జతలు చెప్పులు ఉంటే ఒకటి కాలేజ్కి వేసుకెళ్ళొచ్చు, మ్యాచింగ్ ఉంటే ఇంకా మంచిదని, ఫంక్షన్కి వెళ్ళడానికి ఒకటని ఇలా కొనుక్కుంటూ ఉంటాం కదండి.
అందుకే
అలాగే అన్నమాట ఇక్కడ మేము చాలామంది చెప్పులు అసలు బోల్డ్ మంది అయితే చెప్పులు అయితే విపరీతం కొనుక్కుంటున్నారు. చెప్పులు బాగున్నాయి, మంచి మంచి చెప్పులు, ఫ్లవర్ వాజెస్. ఇదిగోండి ప్రతి ఒక్కరి చేతుల్లో చూడండి సంచులు ఉంటాయి, బ్లూ కలర్ సంచులు. బ్లూ కలర్ సంచులు ఉన్నాయంటే వాళ్ళు ఏదో ఒకటి అక్కడ కొని వస్తున్నారని అర్థం. వాళ్ళందరూ బ్లూ కలర్ సంచులు మాత్రం ఇస్తున్నారు, క్యారీ బ్యాగులు లాంటివి. కొంతమంది అయితే వాళ్ళకు వాళ్ళే సంచులు తెచ్చుకున్నారండి ముందు జాగ్రత్తతోటి. పెద్ద పెద్ద కర్రల సంచులు, పెద్ద పెద్ద బ్యాగ్స్ తెచ్చుకుంటున్నారు. బయట కన్నా ఇక్కడ తక్కువ కాస్ట్కి వస్తున్నాయని ఒక్కొక్కళ్ళు ఒకసారి కాదు రెండు మూడు సార్లు వచ్చి మరీ విజిట్ చేసి వెళ్తున్నారు. చూడండి మరి మనమేమో ఎక్కువ కాస్ట్ పెట్టి అవి ఇవి కొనుక్కుంటాం. ఇలా ఎగ్జిబిషన్ సంవత్సరానికి ఒకసారి పెడతారు. ఆ పెట్టినప్పుడే మనకు నచ్చినవి డబ్బు దాచుకొని ఉంచుకొని ఆ టైంలో మనం కొనుక్కున్నాం అనుకోండి, సంవత్సరంలో చాలా వరకు ఉపయోగపడతాయి. బెడ్షీట్స్, డోర్ మ్యాట్స్ అన్నప్పుడల్లా మనం కొనం కన్నా కొంటామా? కొనం. మనకు అవసరమైనప్పుడే కొనుక్కుంటాం కదండి. అలాంటి కొనేటప్పుడు మీరు చూసుకొని ఒకటికి రెండు సార్లు మంచి మంచివి కొనుక్కోండి. పిల్లలకి సంబంధించినవి కూడా బాగున్నాయి అన్నమాట, చాలా బాగా అనిపిస్తున్నాయి.
ఇదేంటి దిష్టి బొమ్మ వచ్చింది?
మా పాప మధ్యలో ఫొటోస్ దిగింది. అలాగే ఇక తిరిగి తిరిగి అలసిపోయామని ఫుడ్ ఫుడ్ కౌంటర్కి వెళ్ళాము. ఇక ఫుడ్ తిందామనేసి పావు బాజీ ఫుడ్ కూడా బాగా కాస్ట్లీ ఉందండి, బయట కన్నా ఇక్కడ కొంచెం ఎక్కువగానే ఉంది. కానీ తప్పదు కదండి, మరి అంత దూరం వెళ్ళినప్పుడు ఆకలితో తిరిగి తిరిగి అలసిపోయి ఆకలితో ఉన్నాము. తిన్న తర్వాత ఇక రైడ్స్కి మొదలైంది. ఎక్క మమ్మల్ని కూర్చోనివ్వట్లేదు, నించోనివ్వట్లేదు. రైడ్స్ రైడ్స్ రైడ్స్.
చూడండి, ఆ బోట్ లాంటిది ముందర కలుగుతుందో అది మేము ఎక్కాము చూడు, అది చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఇది
వన్ ట్వంటీ రూపీస్ ఒకరికి.
ఇది వరకు లాస్ట్ ఇయర్ అది హండ్రెడేనండి, ఇప్పుడు వన్ ట్వంటీ పెంచారు. ప్రతిదీ త్రీ సిక్స్టీ తిరిగేది టూ హండ్రెడ్, అది పిల్లలు not allowed. అలాగే జైంట్ వీల్ ఉంది. ఫస్ట్ మేము జైంట్ వీల్ దగ్గరికి వెళ్ళాము, కానీ జైంట్ వీల్ ఫుల్ క్రౌడ్ ఉంది, పెద్ద క్యూ ఉంది. ఆ పెద్ద క్యూ లైన్లో నించోవాలి. మళ్ళీ అలాగే ఎక్కడానికి కూడా మళ్ళీ పెద్ద లైన్ ఉంది, ఆ లైన్లో వెళ్ళి అప్పుడు ఎక్కాలి. చాలా అప్పటికి ఇప్పటికే చాలా చీకటి పడిపోయింది. మేము అంతా తిరిగేసరికి ఎయిట్ థర్టీ నైన్ అయ్యింది. ఇక చాలే వద్దు, మనకి ఏవి ఖాళీగా ఉన్న రైడ్స్ ఏవైతే ఉన్నాయో అని అవి చకచకా ముందు ఈ పిల్లల్ని ఎక్కిచ్చేసాం అనమాట. వాళ్ళు అడిగిన రైడ్స్ కొన్ని ఎక్కిచ్చేసేసాం. అలా అన్ని రైడ్స్ కొన్ని అయితే ఎక్కామండి, అన్నీ అయితే ఎక్కలేదు, కొన్ని అయితే ఎక్కించాము. కానీ రైడ్స్ రేట్లు పెరిగాయి. ఇదివరకు హండ్రెడ్ ఉంది, వన్ ట్వంటీ అయింది, టూ హండ్రెడ్ ఉంది, టూ ఫిఫ్టీ అయ్యింది. కొంచెం రేట్లు twenty rupees thirty rupees variation. కానీ రైడ్స్ కూడా అన్నీ ఎంజాయ్ చేయొచ్చు, ఫుల్ ఎంజాయ్గానే ఉంది, బాగుంది, ఫుల్ ఎంజాయ్ చేసాం. ఏం ఎంజాయ్ చేయలేదా యశ్వంత్?
సూపర్ ఉంది.
బాగుందా లేదా?
అది చూడు, నన్ను నా పైన జూమ్ చేశారు.
బాగుందా లేదా?
సూపర్ ఉంది.
మరి ఈసారి ఇయర్ వెళ్తావా ఎగ్జిబిషన్కి?
ఇయర్ ఆల్రెడీ వెళ్ళొచ్చేసాం కూడా.
నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ తప్పనిసరిగా వెళ్తావా?
వెళ్తాం, ఎందుకు వెళ్దాం, వెళ్తాను.
దేనికోసం వెళ్తావా?
బొమ్మలు కొనుక్కుంటా నెక్స్ట్ టైం. మళ్ళీ ఇది ఎక్కుతా.
రైడ్స్ ఎక్కడం కోసం. ప్రతిసారి వెళ్ళేది ఎందుకే? పిల్లలు ఎందుకు వస్తారు? బొమ్మలు కొనిపించుకోవడానికి, రైడ్స్ ఎక్కడానికి. మామూలుగా జనరల్గా మనం కొనుక్కున్న ఐటమ్స్కి ఒకసారి వెళ్తున్నారండి, అలాగే రైడ్స్ కోసం ఒకసారి వెళ్తున్నారు, అలా రెండు మూడు సార్లు వెళ్తున్నారండి. మేము ఎప్పుడు ఒకసారే వెళ్తాము, అన్నీ అప్పుడే అవగొట్టేసుకొని వస్తాము. కానీ పర్లా బాగానే ఎంజాయ్ చేసాం, మంచిగానే అనిపించింది. కొనుక్కోవాల్సిన కొనుక్కున్న ఐటమ్స్ కొనుక్కున్నాము, అన్నీ అయితే కొనుక్కోలేదు, కొన్ని అయితే మంచిగానే కొనుక్కున్నాం, బాగానే ఉన్నాయి. లాస్ట్ ఇయర్ కొనుక్కున్నాయి, ఈ ఇయర్ కొనుక్కున్నవి కూడా ఇప్పటి వరకు కూడా ఇంకా ఉన్నాయి. చాలా బాగా అనిపించింది. లాస్ట్ ఇయర్ కూడా మా దగ్గర ఉన్నాయి. అసలు బాగా ఫుల్ ఎంజాయ్. మా అమ్మాయి ఇంకో పాప ఇద్దరు ఫ్రెండ్స్. మేము ఇక వాళ్ళిద్దరిని దీనిలో ఒకటే పక్క పక్కన కూర్చోబెట్టా. ఫుల్ పెద్దగా అరవడం, కేకలు వేయటం, ఫుల్గా ఎంజాయ్ చేసేసారనమాట. ఎంత బాగుంది మమ్మీ, ఇంకా ఇంకొంచెం సేపు ఉందాం, ఇంకొంచెం సేపు ఉందాం ఎగ్జిబిషన్లో అని బతిమలాడు. అలాగే టాయ్స్ కొనుక్కునే దగ్గర కూడా కొనుక్కో, అది కొనిపోయి అది కొని ఇది కొని, కానీ చివరికి మేము ఎగ్జిట్ అయ్యి బయటకు వెళ్ళేటప్పుడు కొంచెం గ్యాప్ వచ్చింది. మేము వేరేదో టాయ్స్ కొంటాం, ఇంకో ఫ్రెండ్ మేము మిస్ అయ్యామన్నమాట. తను మేము మిస్ అయ్యేసరికి బయట మంచి కొనుక్కోలేకపోయాం అసలు. ఎగ్జిబిషన్ బయటకు వచ్చాక టెడ్డీ బేర్స్ అయితే ఏవైనా హండ్రెడ్ రూపీస్ టెడ్డీ బేర్స్ బయటకు వచ్చాక. బ్యాగ్స్ కూడా టూ ఫిఫ్టీ నుంచి వన్ ఫిఫ్టీ, ఇంకా అసలుకి ఇంకా మన ఇష్టం. బ్యాంగిల్స్ ఉంటాయి, అవైతే హండ్రెడ్, ఏవైనా హండ్రెడ్. ఇక మళ్ళీ సెట్ చేసి ఇస్తారు, ఇంకా బాగుంటాయి ఆ బ్యాంగిల్స్ కూడా, అవి కూడా హండ్రెడ్ రూపీస్. అసలు చూ సూపర్ ఉంటాయన్నమాట. నేను ఎప్పుడు ఎగ్జిబిషన్కి వచ్చినా మెయిన్గా నేను బ్యాంగిల్స్ కొంటాను. కానీ ఈసారి మా పాప వాళ్ళ పాపతో వెళ్ళిపోయి మిస్ అయిపోయింది. అలా కొంచెం చూసుకోండి ఈసారి, ఎందుకంటే పిల్లలు పిల్లలు పిల్లలతో చూసుకుని జాగ్రత్త.